దేవుని సింహాసనం ఎదుట కప్పుతుంది. తండ్రి అయిన దేవుడు ఆయన రక్తంతో కప్పబడినటువంటి మనలను పరిశుద్ధులుగానే ఆయన ఎంచటం జరుగుతుంది.
ఉం? మీరు పెట్టేసి ప్రార్థన చేస్తారు కదా.
ఈ బల్లారాధనలో పాల్గొనకుండా దయచేసి వెనకాడవద్దని అందరినీ కోరుచున్నాను. ఏమి మనసులో దేవుడికి అన్నీ తెలుసు, నేను అలాగా అయింది ఇలాగైంది అందుకని నేను తీసుకోకూడదు అని అనుకుంటున్నానేమో. అలాగే ఎప్పుడు అనుకోవద్దు. సైతాన్ ఏంటంటే అలాగా దూరం పెట్టాలని చూస్తాడు. నువ్వు ఇలాగా చేసావు కదా, ఇలాగ అయింది కదా, లేదంటే నీ ప్రాబ్లం ఇంకా సాల్వ్ అవ్వలేదు కదా, నువ్వు ఇంకా నువ్వు అనుకున్నది ఇంకా సాధించలేదు కదా, ఈ టైపు వెనక్కి లాగుతూ ఉంటాడు. అవన్నీ పట్టించుకోకుండా విశ్వాసంతో ఆ యొక్క బలలో పాల్గొవలసిందిగా, ఎందుకంటే నాతో కొంతమంది సహోదరులు చెప్పిన మాటలు నేను మీకు చెప్తున్నాను.
పట్టుకున్నాను.
కొన్ని అనుకుంటున్నానంటే అది అయిన తర్వాత నేను దేవునిలో పూర్తిగా వస్తాను, ఇటువంటి మాటలు నేను వినటం జరిగింది. అటువంటి పనులు చేసి సాతాను రోజు రోజుకి దూరం పెంచుతూ ఉంటాడు.
వదిలే.
అంతకుమించి ఇంకేం కాదు. దేవుడికి మీకు మధ్యవర్తి. మరి అయ్యగారు ఏమైనా కోప్పడతారేమో, నేను సారీ చెప్తున్నాను. మీకు దేవునికి మధ్యవర్తి ఎవరు లేరు. ఏ పాస్టరు మరి బలారాధన ఇలాగ నేను చెప్పింది చెప్పండి, నా వెనకాల చెప్పండి, ఇటువంటి ఏమీ అక్కర్లేదు మనకి. దేవునికి మనకి మధ్యవర్తి ఓన్లీ యేసుక్రీస్తు ప్రభువే. ఆయన చేసింది ఏంటి? ఆయన బలని జ్ఞాపకం చేసుకోమని. బల మరి తీసుకునేటప్పుడు స్వపరీక్ష చేసుకోవాలి మనం. ఆ స్వ ఆ స్వపరీక్షలోనే మనకి ఆ పాపాలన్నీ మటమాయనం చేసేస్తాడు దేవుడు. నా బిడ్డ తను తలుచుకున్నాడు, పశ్చాత్తాప పడుతున్నాడు, అంతే. అదొక్కటి చాలు ఆయనకి. ఆ ఒక్క పశ్చాత్తాప భారమే. పొద్దునుంచి చూస్తున్నాడు యేసు ప్రభుని, దేవాది దేవుడు ఇలాగ ఆయన ఇన్ని మాటలు పడుతున్నాడు, ఎవరిని పల్లెత్తి మాట అనట్లేదు, పైగా వీరేం చేసినారు వీరెరు కాబట్టి ఎరగరు కాబట్టి ఆయన క్షమించమంటున్నాడు అని ఆ ఒక్క మాట అర్థం చేసుకొని పశ్చాత్తాప భారం కలిగి అక్కడ ఒక సువార్త చెప్పాడు. తోటి దొంగకి, మనమైతే దొంగలము, ఈయనైతే ఏమీ ఎరగని దేవుడు. ఆ ఒక్క మాట ప్రభువుని కదిలించింది. ఒక్క మాట, ఒక్క చిన్న ప్రార్థన, బైబిల్లో అతి చిన్న ప్రార్థన ఆ దొంగ చేశాడు. నీ రాజ్యంలో నన్ను జ్ఞాపకం చేసుకో ప్రభువా అని. వెంటనే జవాబు దొరికిన ప్రార్థన కూడా మరి అటువంటి ప్రార్థన మనకి వేరే ఉన్నాయి. కానీ అంత చిన్న ప్రార్థన, అంత చిన్న ప్రార్థన ఎందుకు జవాబు దొరికిందంటే ఆయన హృదయాన్ని చూశాడు కాబట్టి.
అటువంటి హృదయం కలిగి స- సాతాన్ని ఎప్పటికప్పుడు వెనక్కి పెడుతూ మనం ముందుకు సాగిపోతుండాలి. ఈ నూతన సంవత్సరంలో అటు ఆశీర్వాదాలు మీరు అందరూ పొందుకోవాలని, మీ కుటుంబాలు పొందుకోవాలని మరి ముఖ్యంగా జ్ఞాపకం చేస్తున్నాను. ఆల్ నైట్ ప్రేయర్ చాలా ఇంపార్టెంట్ అండి, దాన్ని అలక్ష్యం చేయొద్దు దయచేసి. ఎంత అద్భుతమైనటువంటి భాగ్యం అది. దయచేసి రండి, రాబోయే ఆల్ నైట్ ప్రేయర్కి రండి. మరి పాస్టర్ గారు ఈ యొక్క ఐదవ తారీఖు వివాహం చూసుకుని వస్తానని చెప్పి తెలియజేస్తున్నారు. మరి ఇంకా ఏదైనా ఇంపార్టెంట్ పనులు కూడా రెండు మూడు ఉన్నాయని చెప్పారు. దాన్ని బట్టి ఏమైనా ఒక రెండు మూడు రోజులు ఆలస్యం అవుతుందేమో మనకైతే తెలియదు. ప్రార్థన చేయమని చెప్పారు, ప్రార్థనలు కనిపెట్టుకుందాం. ఇంకాను రెండవ వివాహము అంటే కప్పల బాలుగారి కుమారుని వివాహం ఐదో తారీఖు తర్వాత రిసెప్షన్ కూడా ఉంది. సో వాటి విషయమే మీరు ప్రార్థన జ్ఞాపకం చేసుకుని కోరుచున్నాను. మరి ముఖ్యంగా రేపటి నూతన సంవత్సర వీడ్కోలు, I mean పాత సంవత్సర వీడ్కోలు ఇప్పుడు మనం జరిగించుకున్నాం, సారీ, నూతన సంవత్సర పండుగ రేపు ఇక అలా తమ ప్రతి వారం చేసుకునేటువంటి ఆరాధన జరిగే స్థలంలోనే మధ్యాహ్నం రెండు గంటల నుండి ఐదు గంటల వరకు జరుగుతుంది. మళ్ళీ మళ్ళీ పదే పదే ప్రాధేయపడుతున్నాను, దయచేసి టైంకి రండి. టైంకి అందరూ వస్తే సంతోషంగా ప్రారంభించడం జరుగుతుంది. ఎవరు లేనప్పుడు పోయిన వారంలాగా అటు పోయిన వారంలాగా ఉసూరు అంటూ చేసుకోవాల్సి వస్తుంది. అటువంటి పరిస్థితులు రానియకండి. ఉత్సాహంతో మరి రేపు అందరికీ సెలవు కాబట్టి దయచేసి అందరు రండి. ఇంకొక సంతోషకరమైన వార్త ఏంటంటే అక్కడే ఆ హాల్లోనే మనం చక్కగా భోంచేయచ్చు. కింద మురికిలో చేయాల్సిన అవసరం లేదు. ఇప్పుడు ఆ హాల్లోనే మరి మనకి ఇచ్చేటువంటి సురేష్ గారు ఒప్పుకున్నారు. మీరు జాగ్రత్తగా చక్కగా భోంచేయండి, హ్యాపీగా భోంచేయండి, నీట్గా భోంచేయండి, సర్దేయండి. నాకు మళ్ళీ తర్వాత వాళ్ళకి ప్రోగ్రాము ఆ స్థలాన్ని ఇవ్వాలి. దయచేసి మనం ఇదందరం జ్ఞాపకం చేసుకుందాం. ఎక్కడ పడితే అక్కడ మరి ఆ వాటర్ బాటిల్ విసిరేయటం కానీ, అన్నం మెతుకులు పడేయటం కానీ ఇటువంటి ఏమీ మరి జరగకుండా చూసుకుందాం. ఏదైనా పడినప్పుడు వెంటనే దాన్ని తుడిచేసే బాధ్యత కూడా తీసుకొని చక్కని రీతిలో ఆ యొక్క విందు కార్యక్రమాన్ని కూడా జరిపించుకుందాం. రేపటి మరి ఆరాధన కార్యక్రమానికి చీఫ్ గెస్ట్గా మరి ఈరోజు ఎలాగనైతే ఆయన అవనిత గారు వచ్చారో, రేపు సైమన్ గారు వస్తున్నారు. కొల్లబత్తుల సైమన్ గారు ప్రకటన చూసి ఉంటారు మరి దీనిలో గ్రూప్లో. సో దయచేసి అందరూ సమయానికి రండి. ముగించుకొని మనం అక్కడ భోజనం చేయాలి. ఇవన్నీ చేసిన తర్వాత హాల్ వాళ్ళకి మనం అప్పచెప్పాలి. మరి ఈ విషయంలో ఎంతో బాధ్యత వహించి ప్రతిసారి ఇబ్బంది పెడుతున్నాము. అయినప్పటికీ మరి సుధాకర్ గారు ఎంతో ప్రేమతోటి ఈ బాధ్యతలు తీసుకొని వంట కార్యక్రమాలు చేస్తున్నారు. పోయినసారి అయితే మరి ఎంతో రుచికరంగా రాజుగారు వండారు. రాజుగారికి కన్ను ఆపరేషన్ జరిగింది. పూర్ణరాజు గారి కంటి ఆపరేషన్ కూడా ఆయన నేను లెక్క చేయకుండా సంఘంకి చేయాలి అని ఆ యొక్క బాధ్యతతో ఆయన చేసి ఆ యొక్క మంచి వంటను మనకి పోయిన వారం ఆయన ఇచ్చి ఉన్నారు. సరే, ఈ ఈ వారం కూడా అటు రీతిలో సుధాకర్ గారు రేపు మరిన్ని ఐటమ్స్ తోటి రేపు విందు భోజనం ఉంటుంది. మిమ్మల్ని బ్రతిమాలుతున్నాను, మీ స్నేహితులను కూడా తీసుకొని రండి. ఎక్కువ మంది ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొని మరి వాళ్ళందరికీ ఆ యొక్క నూతన సంవత్సర ఆశీర్వాదాలు మీ తరఫున వెళ్ళాలి, మీ కుటుంబం తరఫున వెళ్ళాలి. సో అటు రీతిలో మీ స్నేహితులను తీసుకుని రండి, ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొని మరి ముఖ్యంగా ఎవరైనా సహాయం చేయండి. ఆ కీబోర్డ్ మనకి లేరు, కీబోర్డ్ గురించి కీబోర్డ్ ప్లేయర్ ఎవరన్నా దయచేసి అరేంజ్ చేయమని కోరుతాను. ఎందుకంటే మరి చక్కటి ఉత్సాహంతో అందరూ పాటలు పాడాలని ఎంతో ఉత్సాహంతున్నారు. తీరా చూస్తే కీబోర్డు టైంకి మనకి అరేంజ్ అవ్వట్లేదు. ప్రార్థన చేయండి, రేపు ఏదో ఒక ప్లేయర్ మనకి అందుబాటులో వచ్చేలాగా ప్రార్థనలు జ్ఞాపకం చేసుకోండి. ఇంకేమన్నా
రేపు శుక్రవారం ప్రార్థన,
స్పాన్సర్
వాళ్ళ కళా సౌందర్య భోజనాలు
అటు మీ ఇంట్లోనే చేస్తారమ్మా?
ఇక్కడేనా ఇక్కడ ఇక్కడేనంటండి ఆరాధన.
శుక్రవారం ఆరాధన పాస్టర్ గారి గృహంలోనే జరుగుతుంది. మరీ పది మంది పదిహేను మంది వస్తున్నారు. అది చాలా దేవునికి ఇష్టం కాదు అది. దయచేసి శ్రమ అనుకోకుండా రావాలి. అందరికీ పనులు ఉన్నాయి, అందరికీ బిజీ అయినప్పటికీ ఆశీర్వాదాలు వేరుగా ఉంటాయి. సో శుక్రవారం ఈ ఈ స్థలంలోనే ఆరాధన కార్యక్రమం జరుగుతుంది. ఆ కార్యక్రమానికి ఏకంగా మరి సంపూర్ణ ఆహారము కళా సౌందర్య గారి కుటుంబం ఏర్పాటు చేస్తున్నారు. వారికి ధన్యవాదాలు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మరొకసారి మరి ఈ యొక్క రేపటి ఆరాధన కార్యక్రమానికి అందరూ సహకరించిన రీతిని బట్టి అందరికీ వందనాలు, అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఇంకెవరైనా మరి ఆ యొక్క కార్యక్రమానికి తమ ఎంతో సహాయాన్ని అందించాలని ఆశపడుతుంటే దయచేసి మీ సహాయాన్ని అందించాల్సిందిగా కోరుతున్నాను.
అడుగుపెట్టి ఉన్నాం తండ్రి. నూతన సంవత్సరంలో ప్రభా మరి నా తండ్రి నీకై లోబడి ప్రభా మరి వాక్యం ద్వారా ప్రభా మేము బలపడి ప్రభా ఇంకా అనేక మందిని సన్నిధికి నడిపించేవారుగా నేను మేము ఉండటం సహాయం చేయండి అయినా. రేపు జరగవలసిన కార్యక్రమం అంతట్లో మీరు మహిమ తెచ్చుకోండి ప్రభా. మరి ప్రేమ విందు ప్రభా ఎంతగానో సిద్ధపడుచు సిద్ధపరుస్తున్న యొక్క బిడ్డను కూడా జ్ఞాపకం చేసుకోండి ప్రభా. ఎంత ప్రయాసంతో మరి ప్రభా బిడ్డ ఎంతగానో చేయుచున్నాడు ప్రభా. మరి ఆ బిడ్డకు కూడా సహాయస్తానికి ప్రభా మరి కొంతమంది బిడ్డలు వెళ్ళటానికి సహాయం చేయమని అడుగుతున్నాను తండ్రి. మరి ఆ బిడ్డకు కూడా ఏ బలహీనత లేకుండా నీ బలము నీ శక్తిని మనం అడుగుచున్నాను దేవునికి స్తోత్రములు. ప్రతి ఒక్క బిడ్డ నీ సన్నిధికి వెళ్ళి నూతన సంవత్సరంలో మీరు ఇచ్చే పొందుకోవాలని వాగ్దానాలతో ప్రభా సంవత్సరం అంతా మా మా తండ్రి మేము మా హృదయాల్లో నెమరు వేసుకుంటూ ముందుకు సాగేవారు ఉండటానికి నా తండ్రి సహాయం చేయమని, నన్ను బట్టి ఎవరికి నీ కృపను తక్కువ చేయొద్దని నా తండ్రి కూడి వచ్చిన ప్రతి ఒక్క బిడ్డను దీవించి ఆశీర్వదించండి నాయన. వారికి కావాల్సిన మెండైన దీవెనలు మీరు ఇమ్మని అడుగుచున్నాను దేవా. నన్ను బట్టి ఎవరికి నీ కృపను తక్కువ చేయొద్దని ప్రియకుమారుడు మా రక్షకుడు అయినటువంటి యేసుక్రీస్తు నామములో ప్రార్థన మీకు సమర్పించుకుని అడిగి వేడుకుని పొందుకుని ఉన్న మా ప్రియ పరలోక తండ్రి.
స్తోత్రం స్తోత్రం. మమ్మల్ని అతి మిక్కిలిగా ప్రేమిస్తున్న మా ప్రియ పరలోక తండ్రి, నీ బంగారు పాదములు కొందనాలు, స్తుతులు స్తోత్రములు చెల్లించున్నాను నా తండ్రి ప్రభా. గతించిన సంవత్సరం అంతా నీ రెక్కల చాటున భద్రపరిచి కాచి కాపాడి సజీవులుగా నీ మందిరములు ప్రభా నూతన సంవత్సరంలో ప్రవేశపెట్టిన తండ్రి నీకు స్తోత్రములు చెల్లించున్నాను దేవానికి స్తోత్రాలయ్యా. నాయనా తండ్రి, నీ కృప లేనిదే మేము జీవించడం అసాధ్యము నా తండ్రి. నీ కృప ఉంచిన వలనే ప్రభా మేము సజీవులుగా ఉన్నామయ్యా, ఆరోగ్యవంతులుగా ఉన్నాం తండ్రి. నీకు స్తోత్రములు నాయన. నూతన సంవత్సరంలో అడుగు పెట్టించిన దేవానికి స్తోత్రములు నాయనా ప్రభా. గతించిన సంవత్సరం అంతా కాచి కాపాడవు నాయన. ఈ నూతన సంవత్సరంలో కూడా ప్రభా నీకు ఏ రీతిగా జీవించాలో నీ కృప అనుగ్రహించమని తండ్రి నాయన. వచ్చిన ప్రతి ఒక్క బిడ్డని దీవించి ఆశీర్వదించమని నాయన ప్రభా. దైవజనులను దీవించండి, ఇంకా నానాటికి అభివృద్ధి పరచండి, నీ వాక్యములో ఇంకనూ బలపరచుటకు నీ కృప అనుగ్రహింప చేయమని అడుగుచున్నాను. నీ మెండైన దీవెనలు నాయన ప్రభా అయ్యగారి పట్ల నీ కృప చూపించండి నాయన. ఇండియా దేశంలో మరి పనులు ముగించుకుని నీ మందిరానికి రావడానికి నీ కృప అనుగ్రహించమని, రేపటి దినమున నూతన సంవత్సరంలో నాయన అడుగుపెట్టిన ప్రతి ఒక్క బిడ్డ కూడా ప్రభా నీ మందిరానికి వచ్చి నిన్ను స్తుతించి ఆరాధించుకునైనా అనేకమైన అద్భుతమైన సాక్ష్యముల ద్వారా నీ మందిరంలో నిలబడడానికి ప్రతి ఒక్క బిడ్డకి నీ కృప అనుగ్రహించమని, వచ్చిన ప్రతి ఒక్క బిడ్డను దీవించమని, ఈ గృహాన్ని దీవించి ఆశీర్వదించమని యేసు అతి పరిశుద్ధ నామములో అడుగు వేడుకుంటున్నాను పరమ తండ్రి.
పరలోకమందున్న మా తండ్రి, నీ నామము పరిశుద్ధపరచబడునుగాక, రాజ్యం వచ్చునుగాక, నీ చిత్తం పరలోకమందు నెరవేరినట్టు భూమి మీద నెరవేరునుగాక.
గాక, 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 దయచేయము.
మా అనుదిన ఆహారం మాకు దయచేయము. మా అపరాధం చేసిన మేము క్షమించిన ప్రకారం అపరాధం క్షమించు.
క్షమించు.
మమ్మల్ని శోధనకు కీడును తప్పించు. రాజ్యము, శక్తి, మహిమయు నిరంతరం నీవనవు తండ్రి. ఆమేన్.
ఆమేన్. యెహోవా నిన్ను ఆశీర్వదించి నిన్ను కాపాడునుగాక. యెహోవా నీపై తన సన్నిధి కాంతిని ప్రకాశింపజేసి నిన్ను కరుణించునుగాక. యెహోవా నీ మీద తన సన్నిధి కాంతి ఉదయింపచేసి నీకు సమాధానము కలుగు చేయునుగాక. ప్రభువైన యేసుక్రీస్తు కృపయు దేవుని ప్రేమయు పరిశుద్ధాత్మ సహవాసమును ఈ నూతన వత్సరములో మీకందరికి నీ తోడయుండును గాక.
ఆమేన్.
ఆమేన్.
అందరికీ వందనాలు. Happy new year.